మొత్తానికి అసలు ఓ రేంజ్ మోడల్లా కనిపిస్తూ ఉంటాడు. మోడల్ మోడల్ అన్నట్టుగా ఆ ఎంటికలకి కలర్సు, ఆ హెయిర్ కట్టు. ఇక్కడ దొంగతనాలు చేయడం మొదలుపెట్టిండు.
దొంగ దొంగ వచ్చాడే అన్ని దోచుకుపోతాడే.
అంగానికి వాతలు పెట్టిరు, అంగానికి పిర్రలకి ఏడ పడితే ఆడ వాతలు పెట్టిరు. ఆ అంగం పని చేయకుండా పోయింది.
అన్నా, పచ్చడి పచ్చడి కింద కొట్టేసిందన్నా.
గట్టిగా అరకరా.
మొత్తానికి అఘోరి భాగవతం బయటపడింది. అఘోరి కాదు, వీడు ఒక ఘోరి అని ఇప్పుడు అందరికీ తెలిసింది. అసలు ఈ అఘోరి మొత్తానికి ఘోరిగా ఎట్లా మారాడు, ఈ ఘోరి అంతకుముందు ఏంది, ఇది ఎవరికి తెలియదు కదా. సో మనోడు అంతకుముందు మనోడు స్టైలే వేరు. మొత్తానికి అసలు ఓ రేంజ్ మోడల్లా కనిపిస్తూ ఉంటాడు. మోడల్ మోడల్ అన్నట్టుగా ఆ ఎంటికలకి కలర్సు, ఆ హెయిర్ కట్టు. ఈ హెయిర్ కట్తో మనోడు కృష్ణానగర్లోకి ఎంటర్ అయ్యాడు ఫస్ట్. సో కృష్ణానగర్లో ఎంటర్ అయ్యి కృష్ణానగర్లో చాలా రోజులు ఉండి ఇక్కడ దొంగతనాలు చేయడం మొదలుపెట్టిండు. ఎవరు? మన ఈ శ్రీనివాస్. సో ఈ దొంగతనాలు అంటే అట్లాంటి ఇట్లాంటి కాదు, సెల్ ఫోన్లు దొంగతనం చేయడం, ఎవరెవరి దగ్గర దొంగతనాలు చేసాడో ఆ లిస్ట్ కూడా ఉంది. అది మళ్ళీ శాంసంగ్ ఫోన్లు అప్పట్లో బాగా ఫేమ్, అటువంటి శాంసంగ్ ఫోన్లు దొంగతనాలు చేయడం ఇదంతా నేర్చుకున్నాడు. అయితే మనోడికి ఏంటంటే తినడానికి తికానా కూడా లేదు ఆ టైంలో, ఉండడానికి సరిగ్గా ఇల్లు లేదు, సరిగ్గా బట్టలు లేవు. కానీ ఆడీడగా అడుక్కొని కొడుక్కొని ఈ హెయిర్కి కలర్లు వేసుకొని మోడల్లాగా తిరుగుతుండేడు. అయితే మరి పైసలు కావాలి కదా, మరి పైసలు కావాలంటే ఏం చేయాలి? దొంగతనం. సో దొంగతనాలు మొదలుపెట్టిండు. ఇక దొంగతనాలు ఎన్ని రోజులని చేస్తారు, ఇదంతా కాదు, సో అల్ట్రాగా ఉండాలని చెప్తే ఇక అప్పుడప్పుడు ఊర్లలోకి సిటీలలోకి ఇట్లా స్వామీజీలు వచ్చి ఈ అడుక్కోవడం ఇదంతా చేస్తుండే కదా, వాళ్ళతోటి మోపైండి. ఇక వాళ్ళ దోస్తనం పట్టిండు. వాళ్ళ దోస్తనం బట్టి మొత్తానికి అఘోరగా మారాలని చెప్పేసి మనోడు ఇక ఈ సర్వ ప్రయత్నాలు చేస్తుండు. దీంట్లో దొంగతనాలు చేసుడు, స్మగ్లింగ్లు చేసుడు, గూట్కాలు, గాంజాలు, సో ఈ వ్యవహారాలన్నీ సార్ మొదలుపెట్టిండు. ఇక మొదలుపెట్టినప్పుడు మనోడు ఒక పెద్ద ఎదవ పని చేసిండు. ఆ ఎదవ పని చేసేందుకు అడ్డంగా దొరికిండు. అప్పుడే ఆయనకున్న ఈ పుల్లు ఉంది కదా, ముళ్ళు, అంగానికి వాతలు పెట్టిరు. అంగానికి పిర్రలకి ఏడ పడితే ఆడ వాతలు పెట్టిరు. ఆ అంగం పని చేయకుండా పోయింది. అది కాకుండా ఈ ఉంటాయిగా గుడ్లు, ఆ గుడ్లకు కూడా వాతలు పెట్టిరు. ఆ గుడ్లకు వాతలు పెడితే ఆ గుడ్డు ఒక్కొక్కటి ఇంతున్న గుడ్డు ఇంత అయింది. సో ఇంత అయిపోయేసరికి మొత్తం నీరొచ్చి చీమొచ్చి చీము గారుతుంటే ఇటు దీనికి చీము గారడం, ఇటు గుడ్లకు చీము గారడం, ఆ గుడ్ల పైన ఉన్న ఈ ముళ్ళుకు చీము గారడం, సో ఇదంతా ఇక గబ్బులు వేసిపోయింది మనోడికి. ఇక ట్రీట్మెంట్ చేయించుకుందామంటే కూడా మరి ఆపరేషన్ చేద్దామంటే మస్తు పైసలు ఖర్చు అవుతాయి. అయితే ఈలోపు దొంగతనం చేసి పోగు చేసిన డబ్బు అంత ఉంది కదా, ఆ డబ్బు ఉంది ఒక దగ్గర దాచిపెట్టిండట. దాని తర్వాత ఏం చేసిండు, మా ఈ కథ ఇది కాదు, డాక్టర్ దగ్గరికి పోతే ఆ గుడ్లు తీసేయాలి, ఏంది ఆ ముళ్ళు తీసేయాలి, ఆ ముళ్ళుని మొత్తానికి కట్ చేసి ఆ గుడ్లన్నీ తీసేసి ఆపరేషన్ చేయించుకున్నాడు. మొత్తానికి ఆపరేషన్ చేయించుకుంటే ఏమైంది, ఆడొక హోల్ పెట్టారు, ఏంది యోనిలాగా. మనోడు ఆపరేషన్ చేయించుకున్నాడు. ఇంకా ఆపరేషన్ చేయించుకున్నాక ఏం చేయాలి ఇప్పుడు? సో ఇప్పుడు ట్రాన్స్జెండర్గా మారాలి ఫస్ట్. అండ్ ఫస్ట్ ట్రాన్స్జెండర్గా నెక్స్ట్ అవుతారు. ఫస్ట్ వచ్చిండు మోడల్లాగా తయారండా, దొంగతనం ఆడ ఎదవ పనులు చేసి స్వామీజీ కాడికి పోయి స్వామీజీగా ఎదవ పనులు చేసిండా. దాని తర్వాత దొంగ, ఇక దొంగ నుంచి ట్రాన్స్జెండర్. ఇప్పుడు ట్రాన్స్జెండర్ వేషం వేసి ఇక మనోడు మొత్తానికి ఆ ముంబైలో అక్కడ ఇక్కడ ఈ బ్రెస్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకొని ఈ వక్షోజాలు పెట్టుకొని అడుక్కోవడం స్టార్ట్ చేసిండు. ఇక అడుక్కోవడం స్టార్ట్ చేస్తుంటే అరే అమ్మ కథ ఇది కాదు అసలు, ఇక డబ్బులు గట్టిగా సంపాదించాలి అని మనకు మన దేశంలో అఘోరాలకు మస్తు డిమాండ్ ఉంది, మస్తు పేరుంది. ఏడికి పోయినా కూడా వాళ్ళు మనం బాగా గౌరవిస్తాం, వాళ్ళని ఆశీర్వాదం తీసుకుంటాం. సో అట్లా అని చెప్పి ఈ వేషం వేస్తే నియమం మస్తు ఉంటుందని చెప్పి ఏం చేసిండు, చిన్నగా ఎంటికలు పెంచిండు. ఇక ఎంటికలు పెంచి ఏం చేసిండు, ఓ లిప్స్టిక్ రాసి ఇంకా బాడీ మొత్తం పాన్స్ పౌడర్ రాసుకున్నాడు. ఈ మన గోరి పాన్స్ పౌడర్ రాసుకొని ఇక మొత్తానికి ఆ ఘోరా వేషం వేసుకున్నాడు. ఇక రుద్రాక్షలు కొనుక్కున్నాడు, అది ఇది కొనుక్కున్నాడు. ఈ నుంచి కథ మనడు ఉజ్జయిని జంప్, కాశీకి అటు పోయిండు. పోయి కొద్ది రోజులు అక్కడనే ఇక అఘోరగా ఆడ ఈడ దానికి సంబంధించినటువంటి ఈ మంత్రాలు తంత్రాలు క్షుద్ర పూజలు ఉంటాయిగా, ఫస్ట్ ఏ నేర్చుకున్నాడు సార్. అఘోర శిక్షణ తీసుకోలే అసలు. వీడికి ఏ ఆ ముద్రలు వేయడం వాళ్ళని చూసి నేర్చుకుని ఏం చేస్తారో అవి నేర్చుకున్నాడు అంతే. ఎట్లా వేయాలనేది అంటే అఘోరిగా నమ్మించాలి కదా జనాలని. సో అందుకోసం ఏం చేసిండు, అఘోరిగా ముద్రలు వేయడం ఎట్లా అని అన్ని ఈ క్షుద్ర పూజలు, ఈ వశీకరణలు, రతి పూజలు ఇవన్నీ నేర్చుకున్నాడు సార్. సో ఈ నేర్చుకొని జనాలకు పోయి అఘోరి అని చెప్పుకుంటే మస్తు పైసలు సంపాదించవచ్చు అని మనోడికి మరి ఎవరిచ్చారో ప్లాన్, కానీ మొత్తానికైతే ఆ ప్లాన్ వర్కౌట్ అయింది సార్కి. ఇక మొత్తానికి ఈ క్షుద్ర పూజలు ఏం నేర్చుకొని ఇక తెలుగు రాష్ట్రాల్లో అడుగుపెట్టిండు. అది కూడా సరైన టైం, సికింద్రాబాద్లో ముత్యాలమ్మ టెంపుల్ ధ్వంసమైంది. ఓకే, ఆడికి వచ్చిండయ్యా, వచ్చి వంటికాల మీద కూర్చొని తపస్సు చేస్తున్నా నేను అఘోరిని, ఈ గోరి అఘోరిని అంటూ మీడియా ముందుకు వచ్చి అది చేస్తా, లోక కళ్యాణం కోసం చింపేస్తా, చినిగేస్తా, అస్సలు మామూలుగా అది ఈయన మాటలేగా. అసలు అఘోరీలు అయితే అట్లా వచ్చి మాట్లాడరు. ఇక ఈయన ఇరగదీసిండనట పర్ఫార్మెన్స్. ఇక ఆ పర్ఫార్మెన్స్ చూసి మన పిచ్చి జనాలు నిజంగా అఘోరి అనుకుని ఎవరే ఇక మీడియా వాళ్ళందరూ ఆయన మనకు పోవడం స్టార్ట్ చేశారు. ఇక వచ్చిన మీడియాకంతా ఇంటర్వ్యూలు వేయడం. ఈ ఇంటర్వ్యూలే మనోడికి ప్లస్ అయింది. మనమే ఆయనకి ఇచ్చింది బూస్టప్, మనమే హైలైట్ చేసినాం. నిజమైన అఘోరి అనుకొని మనమే వెంటబడి దిగంబరంగా బట్టలు లేకుండా తిరగడం స్టార్ట్ చేసిండు. అయ్యో నిజమైన అఘోరి అనుకొని చెప్పి అందరూ క్వశ్చన్లు వేయడము, కొన్ని క్వశ్చన్లకు సమాధానం చెప్పకపోవడం. ఇక కొన్ని చోట్ల దొరికింది, నువ్వు అఘోరి కాదు ఉత్తదే ఉత్తదే అని చెప్పేసి ఈడ మా వేషధారణ ధరించి ఇట్లా చేస్తున్నాడు. ఇంకా దాని తర్వాత మళ్ళీ పోలీసు వాళ్ళ కాడ టోల్గేట్ల బోట్లీ అని చెప్పి ఆడ గొడవ, ఆడ పోలీసులు వచ్చారు, పోలీసులను లంజ కొడక లవక కొడక ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, షూలో పెట్టి పొడుస్తాను మన కొడక అని చెప్పి ఇట్లా తిట్టుడు. ఇక నోటికి ఎంత వస్తే వీనికి అదుపే లేదు, అద్దు అదుపు ఏది లేదనుకో ఈ వేస్ట్ ఫెలో కాడికి. ఇక అఘోరా అని చెప్పుకొని అందరు కొందరు నిజమైన అఘోర అనుకుని కొందరు మొక్కుడు. ఇక పోలీసులు కూడా నిజమైన అఘోర అని చెప్పి ఏమనకపోవడం. ఇక సారు ఇది కాస్త మనోడి చేష్టలు మితిమీరిపోయినాయి. ఇక నన్ను నమ్మిర్రు, నేను అఘోరా అనుకుంటున్నారు, ఇక నన్ను ఎవడు ఏం చేయడు, ఎవడు ఆపలేడు. ముఖ్యంగా తెలంగాణలో మాత్రం ఎవ్వరు ఆపలే. ఆంధ్రప్రదేశ్లో అటు ఇటు కొంచెం కట్టుదిట్టు చేసిన గుళ్ళకు రానియకుండా ఆడ కూడా సారు మామూలు డ్రామాలు కాదు, వామ్మో ఆస్కర్ లెవెల్ల పర్ఫార్మెన్స్, పెట్రోల్ పోసుకుంటా చచ్చిపోతా, నేను ఇక్కడ దహనమైతా, నేను ఇక్కడ చచ్చిపోతా, నేను నా అమ్మవారి కోసం అయ్యవారి కోసం నేను ఇప్పుడు దహనం అయిపోతున్నా, నేనే ఇక్కడే భస్మం అయిపోతా. అసలు మనోడు పర్ఫార్మెన్స్ పిక్స్ లెవెల్. నాకు తెలిసి ఆర్టిస్ట్గా అయ్యి ఉంటే ఈ పాటికి ఆస్కర్ కూడా వచ్చేది ఈ గోరికి. ఓకేనా, అన్ని ఘోరాలు చేసింది అప్పటికే. ఇక ఘోరాలు మొదలుపెట్టింది ఇక ఒక్కొక్క ఘోరం చేసుకుంటూ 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 లాస్ట్కి ఈ పూజలన్నీ అసలు వర్షిని ఎందుకు వశింపజేసుకుని మనోడు తీసుకొచ్చిండో తెలుసా? అసలు ఈ స్టోరీ తర్వాత నెక్స్ట్ ఇక వర్షినిది ఇక నెక్స్ట్ ఒక కన్య కావాలి నాకు. దేనికి? మనోడు క్షుద్ర పూజలకి, రతి పూజలకి చాలామందితో మనోడికి కాంటాక్ట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద రాజకీయ నాయకులతోటి వాళ్ళతో. మనోడు ఒక్క పూజకి 10 లక్షలు తీసుకుంటాడు. అయితే దీనికి కన్యలే కావాలి, అంటే నిష్టగా ఉన్న కన్యలు. అది కూడా దానికి జాతక చక్రాలు ఇవన్నీ కూడుకున్నటువంటి మంచి నక్షత్రాలు కలిగి ఉన్నటువంటి అమ్మాయిలే కావాలి. కన్యలు అంటే చాలామంది ఉంటారు. అటు ఇటు పోయి వర్షిని మంచిగా దొరికింది నాకు. సో మంచి నక్షత్రాలు, దానికి అనుకూలంగా ఉండే నక్షత్ర జాతకురాలు అనేది వర్షిని. అందుకే వర్షిని మంచిగా వశింపజేసుకొని ఆమెకు వాళ్ళింట్లోనే పూజలు చేసి దాని తర్వాత బయటికి తీసుకెళ్ళిన 10 రోజులు మొత్తానికి నగ్నంగా కూర్చోబెట్టి క్షుద్ర పూజలు, నగ్న పూజలు అన్నీ చేసి ఆమెకు పసరు మందులన్నీ పెట్టి ఎంతసేపు నాకు అఘోరే కావాలి, అఘోరి లేకుండా నేను బ్రతకలేను అన్న స్థాయికి తీసుకుపోయాడు. మొత్తానికి ఆ అమ్మాయి ఎక్కడున్నా కూడా అఘోరి అయితేనే నేను ఉంటా, అఘోరి కోసమే నా జీవితం, అఘోరినే పెళ్లి చేసుకుంటా, అఘోరితోటే నేను సంసారం చేస్తా అన్న స్థాయికి తీసుకెళ్ళిపోయేలా చేసాడు. ఇక అటు ఇటు చేసి మళ్ళీ అఘోరి దగ్గర నుంచి ఆమెను తీసుకొచ్చారు. మళ్ళీ ఏమైనా ఉందా అంటే ఒక్కరోజు కూడా కాదు, పారిపోయింది దెబ్బతోటే. మళ్ళీ అఘోరి ఎక్కడున్నా అక్కడ పోయింది. ఇక ఇలా వ్యవహారం చూడు. దాని తర్వాత పెళ్ళి. వీళ్ళ పెళ్ళి చూస్తే నవ్వాలా ఏడవాలా అసలు ఏం అర్థం కావట్లే. ఈ ముళ్ళుగాడికి ముళ్ళు లేదు, ఆమె ఆకు ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా ముళ్ళు చాకు మీద ఏమైతే ఏది కాదు ఇక్కడ. అందుకే ఇక ఈ ముళ్ళు లేని ఈ గోరి మొత్తానికి పెళ్ళి ప్లాన్ చేసి మొత్తానికి ఈమెతో పెళ్ళి. ఇక ఆ పెళ్ళి చూస్తే నవ్వొస్తుంది. దానికి ఆ పెళ్ళికి మరి అక్కడ పెద్దలు ఎవరు ఏందో ఏం అర్థం కావట్లే. మొత్తానికి మాత్రం ఇద్దరు తలంబ్రాలు పోసుకోవడం, ఇద్దరికి ఒకళ్ళు తాళి కట్టుకోవడం, ఇది ఎక్కడి పెళ్ళిరా నాయన? అసలు ఈ పెళ్ళి చెల్లుతుందా లేదా అది కూడా తెలియదు. ఎందుకంటే వీళ్ళు పోయి ఎక్కడో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో చేసుకున్నారంటే అది చెల్లదు. ఎందుకంటే ఇద్దరు వీడు ఆడకాదు మాడకాదు ఏంది ఆడోడని చెప్పుకుంటాడు, ఒక్కసారి మాడని చెప్పుకుంటాడు, ఈ అమ్మాయి ఆడపిల్ల, మరి అది చెల్లదు, విరుద్ధము, ఇంకెక్కడ. సో మొత్తానికి పెళ్లి చేసుకొని దాన్ని మళ్ళీ లైవ్ ఇవ్వడము. ఇక ఏ న్యూస్ దొరకదా, ఏముండదా, పనికి మళ్ళీ న్యూస్లని వీళ్ళే పట్టుకొని ఇక కొన్ని ఛానల్స్ అయితే ఎంతసేపు వీళ్ళ లైవ్లు ఇచ్చుడు, వీళ్ళతో మాట్లాడు, మీరు శృంగారం ఎలా చేసుకుంటారు, మీరు పెళ్లి చేసుకున్నారు కదా, తర్వాత ఏంటి, శోభనం ఎక్కడ, హనీమూన్ ఎక్కడ, వీళ్ళు అడిగే ప్రశ్నలు వీళ్ళు కూడా అట్నే వచ్చారు. వీళ్ళ పెళ్ళిళ్ళు లైవ్లో చేయించడం, వీళ్ళు శోభనాలు ఎక్కడ, వీళ్ళ హనీమూన్ ఎక్కడ కూడా అడగడం. ఇప్పుడు దాని తర్వాత ఈ అమర ప్రేమికురాలు వర్షిని మేము గత జన్మలో మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, మళ్ళీ ఈ జన్మలో కలిసినామంట. మీ జన్మేందో మీకే తెలుస్తలే ఫస్ట్. అమ్మ తల్లి వర్షిని, నువ్వు ఎంత మునిగిపోయి ఉన్నావో దాని తర్వాత నీకు మాత్రం ఏ ఒక్కడు హెల్ప్ చేయడు, ఇది మాత్రం గ్యారంటీ. నీ బ్రతుకు నాశనం. ఇప్పుడు నిన్ను వశీకరణ, నువ్వు రక్తం కక్కుకొని చేస్తావు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. నీకు చేసే పూజలు నీకు ఎవ్వడు కూడా హెల్ప్ చేయడు. నువ్వు ఆ రేంజ్లో ఆయన గురించి మాట్లాడతాను. ఎంతసేపు శృంగార వీర అన్నట్టుగా మీ శృంగార చేష్టలు, అదేవిధంగా వీడు మగాడు అన్నట్టుగా ఓ రేంజ్లో డైలాగ్ చెప్పడం, నువ్వు పాటలు పాడడం, ఆ పాటలేందో మీ మాటలేందో ఆ ఆటలేందో, వాడు ఆటగాడని చెప్పి మరోవాడను, ఇదంతా నిజంగా జనాలకైతే నవ్వొస్తుంది. నిజంగా జనాలకు ఒక ఎంటర్టైన్మెంట్ అనేది దొరికింది ఇప్పుడు. మీ వీడియోలు మిమ్మల్ని ఒక ఎంటర్టైన్మెంట్ కోసమే చూస్తున్నట్టుంది, అంతే తప్ప ఏదో న్యూస్ కోసం కాదు. సో జనరల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తారని చెప్పి అందరు కూడా ఇక ఈ ఎంటర్టైన్మెంట్ని కొనసాగిస్తున్నారు. ఇక మొత్తానికి మన రాధికక్క ఎంటర్ అయింది ఫస్ట్ భార్య అని చెప్పి నీ మీద ఏంటి సెక్షన్స్ ఆఫ్ సెక్షన్స్ అని ప్రూఫ్లు తీసుకొచ్చి నీ మీద కేసు పెట్టింది. ఇప్పుడు ఈ కేసులు పెట్టగానే మన వర్షిని నేను ఆమె ముఖం మీద యాసిడ్ పోస్తా, అది చేస్తా, ఇది చేస్తా, నా భర్త జోలికి వస్తే నేను ఏం చేస్తానో తాట తీస్తా అన్నట్టుగా మళ్ళీ ఈమె ఇప్పుడు రెచ్చిపోవడం. వర్షిని ఎవరు రాధిక మీద యాసిడ్ పోస్తుందట. సరే చూద్దాం, యాసిడ్ పోసినప్పుడు మరి రాధిక పోయించుకుంటుందా ఏం చేస్తుందని. ఇక మొత్తానికి అయితే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మన గోరి అడుగు పెడితే ఇంకా చెప్తున్నా కదా, నీకు మీ చర్మం మీద ఉన్న చితాభస్మం నువ్వు అంటావు కదా, అది కూడా దొరకదేమో అట్లా చేస్తారు. నేను చితక్కొట్టుడే నీకు మామూలు ట్రీట్మెంట్. పోలీసులు అంటించకముందు మనల్ని అంటిస్తారు, తర్వాత పోలీసులకు నువ్వు అసలు నీ ఈ చితాభస్మం కూడా దొరకదేమో. ఇక లేదు లక్కుల పోలీసులకే దొరికిననుకో నీకు ఉంటుంది నాయనా సెంటర్ జల్లా రోకల్ బండి ఎక్కించి కింద నుంచి మీద నుంచి నీకు కింద మంట పెట్టి ఉంటాయి కదా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసి తాలింపులో గోలిచ్చినట్టు కింద నుంచి మంట పెట్టి గోలిస్తూ ఉంటే నీవు చేసిన చేష్టలు, నీకున్న పైసలు, నీ కారు, ఐఫోన్లు, నీ బంగ్లాలన్నీ బయటకు వస్తాయి. అసలు నీ టార్గెట్ ఏంది? నువ్వు చేసే కత్తి ఏంది? నువ్వు అమ్మాయిలను వశపరచుకోవడం కోసం నీ కన్యలు కావాలి. ఇలా ఎంతోమంది కన్యలను పూజల కోసం ఇలాంటి వర్షం లాంటి అమ్మాయిల్ని తీసుకురావడం, నువ్వు పూజకు 10 లక్షలు 20 లక్షలు తీసుకోవడం. అదేవిధంగా గతంలో సారు పెద్ద పెద్ద బంగ్లాలు విల్లాలు కొనడం నిజమే. సారు పేరు మీద ఉండవు ఇవన్నీ, బినామీల పేరు మీద ఉంటాయి. సారు మామూలోడు కాదు, అబ్బో రసిక రాజా, కామందుడు, కామకేల, కాలకేయ, కామకేయ కాదు కాలకేయ, కామ కాలకేయ అయినా కాలకేయ కంటే డేంజర్ అయినా. ఈ కామంతో మనోడికి కింద రాడు లేకపోయినా ఈ కామ కోరికలు అయితే భయంకరంగా ఉంటాయి. ఆ కామ కోరికలతో మనోడి చేష్టలు మామూలుగా ఉండవు. సరే, ఆమె ఏంటిది వర్జినిటీ కోరిక అంటే కన్యత్వం కోల్పోకపోయినా పైన చేసేటి అన్నీ చేస్తారట. యోనిలో సిగరెట్ పెట్టి తాగుతూ ఉంటాడట. యోనిలో సిగరెట్ పెట్టి తాగే ఇది ఏంద్రా లొల్లి, నాకు అర్థం కాదు. దాంట్లో సిగరెట్ పెట్టి ఎట్లా పీలుస్తావురా నాయన? ఏంద్రా నాయన నీ చేష్టలు? యోనిలో సిగరెట్ పెట్టి తాగడం, బరివాత కూర్చొని శుద్ర పూజలు చేయడం, ఇదేనారా నీ లొల్లి? నీ పూజల కోసం అమ్మాయిలను కన్యలను వెతుక్కొని, అది కూడా దానికి ప్రత్యేకమైన రాశి నక్షత్రాలు కలిగినటువంటి అమ్మాయిల్ని సేకరించి ఇలా నీ పూజల కోసం వీళ్ళని బలి చేస్తున్నావు. ఇక వర్షిని, నీ ఫ్యూచర్ అయితే నాకు అవుపడుతుంది. ఇంకా నీ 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 లైఫ్ ఫట్ అవుట్, ఇంకేం లేదు. వీడు ఏదో దొరుకుతాడు, నిన్ను ఎక్కడో అమ్మేస్తాడు. నువ్వు ఈలోపు అమ్మేస్తావా, నిన్ను చంపుతాడా ఏదో మాత్రం ఇది గ్యారంటీ. మొత్తానికి ఈ యొక్క నగ్న పూజల కోసం నీలాంటి ఆడవాళ్ళని వీడు వశీకరణ చేసుకొని ఇలా చేస్తున్నాడు. ఇది మాత్రం నీకు ఇంకా అర్థం కావట్లేదు. ఇక మొత్తానికి మనోడు ఇప్పుడు అఘోర అవతారం ఎత్తి ఈ అఘోరి అవతారంతో అఘోరాన్ని చెప్పుకుంటూ ఘోరాలు చేస్తూ ఈ ఘోరాలు మనం చూడలేకపోతున్నాం. అర్థమైందా? ఇదంతా నువ్వు ఇప్పుడు వేరే రాష్ట్రాల్లో ఉన్నావు కదా, అక్కడ అఘోరాలు నిన్ను చూసినా కూడా నిన్ను పీసులు పీసులు వాళ్ళు శవభక్షణం చేస్తారు కదా, నిన్ను పీసులు పీసులు చేసి తింటారు వాళ్ళు. నీకు అర్థం కావట్లే. నువ్వు అక్కడ కూడా జాగ్రత్తగా ఉండాలి. నీకు ఎక్కడా లేదు ఇప్పుడు సేఫ్నెస్. నువ్వు ఎక్కడ కనపడ్డా కూడా నీకు రప్ప రప్ప అని వాయిస్తారు. ఇంకా నీ పని ఈ నాకు తెలిసి డెడ్ లైన్ అయిపోయింది నీకు. నువ్వు ఎక్కడ కనపడ్డా నీకు ఈసారి పులి స్టాపే. మొత్తానికి నీ జీవితం నీకు కనబడతలేవు కానీ మాకైతే కనిపిస్తుంది. వర్షిని అమ్మ, నీ జీవితం కూడా మాకు కనిపిస్తుంది. ఇంకా నీకు చాలా డబ్బు పిచ్చని చాలామంది చెప్తుంటే ఇప్పుడు విన్నాను. అంటే నువ్వు కూడా పెద్ద ఖతర్నాగే. గతంలో నీకు 3 సంవత్సరాల కింద అఘోరలతో సత్సంబంధాలేంది, రాజేష్ అఘోరి నీకు డబ్బులు ఇవ్వడం ఏంది, ఇప్పుడు ఈ అఘోరి వచ్చి మీకు 3 కోట్ల చెక్ ఇస్తే నువ్వు ఈయన దగ్గరికి డబ్బు మీద ఆశపడి వచ్చినావు. దాని తర్వాత నిన్ను వశీకరణ చేసుకున్నాడు. ఇప్పుడు నిన్ను ఎక్కడికి పోతే అక్కడ ఈయన భోగాన్ని అఘోరి అని చెప్పి కాళ్ళు మొక్కడం, మీకు ఆశ్రయం ఇవ్వడం, ఇదంతా జరుగుతుంది. ఇప్పుడు ఆయనకు డబ్బు ఉంది, అన్నీ ఉంది, ఓకే కరెక్టే. దాని తర్వాత అసలు రిజల్ట్ ఉంటుంది, అప్పుడు తెలుస్తుంది నీకు వీడేంది అసలు నువ్వు అప్పటిదాకా ఉంటావా ఉండవా, ఏం చేస్తాడు వీడు అనేది. ఇంకా జరిగేది ఇక చివరికి నేను చెప్పేది ఏంటంటే, ఈ అఘోరి ఈ ఘోరాలను మేము చూడలేకపోతున్నాం. కానీ మొత్తానికి నీకైతే భరత పూజ నీకు సెంట్రల్ జైల్లో ఒక సెల్ రెడీ చేసి ఉంచుర్రు. ఫస్ట్ ఇక్కడ అవుతుంది పూజ, భరత పూజ, అక్కడ రోకలి పూజ అవుతుంది. రోకలి పూజ, భరత పూజ, నీకు ఇంకా జీవితకాలం ఏ పూజలు ఉంటాయి కాబట్టి నువ్వు చేసిన పూజలకి ప్రతిఫలం నువ్వు మంచిగా అనుభవిస్తావు.